హాయ్ అండి, welcome back to my channel అమృత బిందువులు. నేను మీ ప్రియా. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం 9వ తారీఖు ఉంది కదండి. అయితే ఆయన మొదటిగా ఏ ఫైల్ మీద సంతకం చేస్తున్నారో దానికోసం అయితే నేను చెప్తున్నానండి. ఇది చాలా చాలా మంచి శుభవార్త అండి. చాలా మంది పెన్షనర్లు ఎదురు చూస్తున్న శుభవార్త. మెయిన్ గా వచ్చేసి చాలా మంది కొత్త పెన్షన్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కదండి. అలాగే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, వితంతు పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా పెద్ద శుభవార్త అండి. 7,000 రూపాయల పెన్షన్ అయితే మీకు జూలై 1వ తేదీన అందజేయనున్నారండి. దీనికి సంబంధించి విధి విధానాలకు నేను మీకు తెలియజేస్తానండి ఈ వీడియో ద్వారా. ఎవరైతే మీ ఇంట్లో పెన్షనర్లు ఉన్నారో వాళ్ళకి మీరు అర్థమయ్యేలా చెప్పండి మొదటిగా. ఇంకొకటి వచ్చేసి కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయని మీరు అంతా ఎదురు చూస్తున్నారు కదండి. అలాగే మీకు ఇంటికి పెన్షన్ పట్టుకొచ్చి ఇస్తారు అని చెప్పేసి మీరు ఎదురు చూస్తున్నారు కదా. అలాగే 7,000 రూపాయల పెన్షన్ మొదటగా ఎవరికి ఇస్తారు, అలాగే వికలాంగుల పెన్షన్ 6,000 అవుతాయి అంటున్నారు కదా, అవి ఎలా చేస్తారు, ఇంకా ఏ అప్లికేషన్ లో తీసుకోలేదు అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు కదా. సో దానికి సంబంధించి అయితే ఈ రోజు నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. మొదటిగా వచ్చేసి మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్నారండి. ఆ రోజు మొట్టమొదటి సంతకం వచ్చేసి మనం అనుకున్నట్టు డిఎస్సి జాబ్స్ మీద అయితే కాదండి. మన మొట్టమొదటి సంతకం అయితే పెన్షన్స్ మీద పెడుతున్నారండి. ఆయన మొట్టమొదటి సంతకం పెన్షనర్ కి సంబంధించి పెడుతున్నారు. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ లో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు కదండి ఈ 2 మంత్స్. సో వాళ్ళందరినీ కూడా పాత గవర్నమెంట్ చాలా ఇబ్బందులు గురి చేసింది, చాలా ఇబ్బందులు పెట్టింది. సో ఇప్పుడు వాళ్ళందరినీ ఆనందంలో చూడాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ఈ ఫైల్ మీద అయితే సంతకం చేస్తున్నారండి. 7,000 రూపాయల పెన్షన్ మీకు 1వ తారీఖు వాలంటీర్లు మీ ఇంటి వద్దకే వచ్చి ఇస్తారండి. అయితే వాలంటీర్లను తీసేస్తారు కదా అని అనుకుంటున్నారు కదా, వాలంటీర్లను అయితే తీయలేదండి. మీకు మీ వాలంటీర్లు అయితే ఉంటారు. అయితే ఎవరైతే రాజీనామా చేశారో ఆ వాలంటీర్ల స్థానంలో కొత్త వాలంటీర్లను అయితే తీసుకుంటారండి. దానికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి ఆ వాలంటీర్లు జాయిన్ అయిన తర్వాత అప్పుడు మీ ఇంటికైతే వాళ్ళు వస్తారండి కొత్త వాలంటీర్లు. పాత వాళ్ళు అయితే ఆల్రెడీ కంటిన్యూ అయ్యే వాళ్ళు అయితే కనుక మీకు ఇంకా ఇబ్బందే లేదండి, వాళ్ళు వస్తారు. అలాగే మీరు ఎటువంటి అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి 6,000 పెన్షన్ అవడానికి. కానీ ఒకవేళ మీరు కొత్తగా కనుక పెన్షన్ అప్లై చేసుకోవాలి అని అనుకున్నా, లేదు అంటే పాత గవర్నమెంట్ లో మీరు అన్ని అప్లికేషన్లు ఇచ్చి అప్లై చేసుకున్నా సరే మీకు అయితే మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే గవర్నమెంట్ మారింది కదా. మీ వాలంటీర్ అయితే మీ ఇంటి వద్దకు వచ్చి అన్ని రకాల సర్టిఫికేట్స్ అడిగి తీసుకుని వెళ్తుందండి. మీరైతే ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదండి. అలాగే పెన్షన్ కూడా మీకు 1వ తారీఖున ఆవిడే తీసుకొచ్చి ఇస్తారండి. అది మీ వాలంటీర్ అయితే తీసుకొచ్చి ఇస్తారు. ముఖ్యంగా వచ్చేసి వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ అన్నారు కదండి, అది ఎలా అమలు చేస్తారని మీరందరూ డౌట్ లో ఉంటారు కదా. దానికి సంబంధించి అయితే వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదండి. ఆ సదరం సర్టిఫికేట్ కి సంబంధించి మిమ్మల్ని అప్లోడ్ చేయమని అడుగుతారండి. వాలంటీర్లు వచ్చి మీ ఇంటి వద్ద నుంచి తీసుకొని వెళ్తారు. ఆ తర్వాతే మీకైతే 6,000 అందుతాయండి. ఇంకోటి వచ్చేసి 7,000 రూపాయల పెన్షన్ అయితే అందరి పెన్షనర్లకి ఈ జూలై 1వ తేదీన అందుతుందండి. కొత్తగా పెన్షన్ అప్లై చేసుకున్న వారు ఇప్పుడు మళ్ళీ కొత్త అప్లికేషన్ పెట్టుకోవాలండి. కొత్త అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాలంటీర్లు మీకు చెప్తారండి మీ కొత్త పెన్షన్ ఎప్పుడు వస్తుంది అనేది. ప్రస్తుతానికైతే సైట్ క్లోజ్ లో ఉంది కదండి. వాళ్ళకి సైటు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత ఓపెన్ అయిన తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ తీసుకోమని మీ వాలంటీర్లకు అయితే తెలియజేస్తారండి. అప్పుడు వాలంటీర్లు వచ్చి మీ దగ్గర అప్లికేషన్ తీసుకొని దానికి సంబంధించిన ధృవపత్రాలన్నింటినీ కూడా మీకు అప్లోడ్ చేసిన తర్వాత మీ ఇంటికి వచ్చి మీది నిజమా కాదా అని వెరిఫికేషన్ చేసుకుంటారండి వెల్ఫేర్ సెక్రటరీ. అప్పుడైతే మీకు కొత్త పెన్షన్ వస్తుంది. కొత్త పెన్షన్లు అయితే ఈ మంత్ అయితే కొత్త పెన్షన్లు ఏమి కొత్తగా విడుదల అవ్వండి, పాత పెన్షన్లు ఇస్తారు. కొత్త పెన్షన్లు అయితే ఈ నెలలో మీరు మీ వాలంటరీ ద్వారా అప్లై చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను. Thanks for watching అండి.